కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పమిడిముక్కల మండలం కపిలేశ్వరపురం గ్రామంలో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తనిఖీలు చేపట్టారు. పిసిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. కలెక్టర్ ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఏర్పాట్లను పరిశీలించి రైతులకు కీలక సూచనలు చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో గోనె సంచులు, ఇతర ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయని, ధాన్యం కొనుగోలు చేసే బృందం కూడా సిద్ధంగా ఉందని తెలిపారు. రైతులు కోత కోసిన వెంటనే ధాన్యాన్ని మిల్లులకు పంపించే విధంగా అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కలెక్టర్ ఈ ముఖ్యమైన సూచనలు చేశారు. మిషన్లు వెళ్లిపోయినా మళ్లీ తెప్పించి కోపించే బాధ్యత తాము తీసుకుంటామని హామీ ఇచ్చారు. కోతకు రాని వరిని దయచేసి కొయ్యొద్దని రైతులను కోరారు.
ఈరోజు కపిలేశ్వరపురం ఆ, లో పీపీసీలో ధాన్య కొనుగోలు కేంద్రానికి వి- విజిట్ చేయడం జరిగింది. ఈ ధాన్య కొ- కొనుగోలు కేంద్రంలో ఆ, గోని సంచులు ఎలా ఉంది, దాని నాణ్యత కూడా పరిశీలించడం జరిగింది. నాణ్యత చాలా బాగానే ఉంది. సో మన ఆ, బృందం కూడాను ధాన్య కొనుగోలుకి చాలా సిద్ధంగా ఉంది. సో రైతులకి వాళ్ళు కోత వచ్చే మేరకు వెంటనే దాన్ని మిల్స్కి పంపించడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. రైతులకి ఆ, రెండు విజ్ఞప్తులు ఉన్నాయి. ఒకటేమంటే, ఆ, ఈ మీరు ఏది ధాన్యం ఉన్నా కూడా దయచేసి నేరుగా మిల్లుకు పంపించకుండా మా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, మా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ స్టాఫ్ దృష్టిలో పెట్టే తీ- పంపించండి. మీరు నేరుగా మిల్లుకి తోలేసి తర్వాత దాన్ని ఆన్లైన్లో ఎంట్రీ చేయాలి అంటే అది కొంచెం ఇబ్బందికరం అవుతుంది. సో అదొక రిక్వెస్ట్. రెండో విన్నపం ఏమి అంటే, ఆ, మనకు కొన్ కొన్ని చోట్ల కోతకి రాని వరిని మెషిన్ వచ్చింది అని కోసేస్తున్నారు. దానివల్ల నాణ్యత లేని వరి వచ్చేది అక్కడక్కడ కనిపిస్తా ఉంది. అది ఖచ్చితంగా చేయొద్దు. ఆ, ఎందుకంటే అది చాలా పెద్ద ఆ,